కేసీఆర్ నిన్న సభలో మాట్లాడిన అంశంలో ఆయనను చూస్తే అబద్ధాలకు పెద్ద కొడుకులాగా కనపడుతున్న తీరు మీరు గమనించండి. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ పదాన్ని నిషేధించిండని చెప్పింది. మరి ఆయనంటే ఆంధ్రప్రదేశ్ కాబట్టి తెలంగాణ పదాన్ని నిషేధించవచ్చు. మరి మీరెందుకు మీ పార్టీలో తెలంగాణ పదాన్ని నిషేధించిండ్రు? దానికి సమాధానం ఉందా? కాబట్టి ఇట్లా చంద్రబాబు నాయుడును టార్గెట్ చేయడమో లేకపోతే సీమాంధ్రాను టార్గెట్ చేసి తెలంగాణ సెంటిమెంట్ రగిల్చాలని అది చూస్తున్నారు. రెండవది, ఆపరేషన్ కగార్ మీద మాట్లాడిండ్రు మీరు. ఆపరేషన్ కగార్ మీద మాట్లాడి ఏదో శాంతి చర్చలకు మీరు లేదంటే మావోయిస్టులకు లేకపోతే వామపక్ష పార్టీలకు మీరేదో బాసటగా ఉన్నట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తే, వరవరరావు గారు తెలంగాణకు అక్కడ జైళ్ళ పరిస్థితులు మహారాష్ట్ర బాగలేదు, ఇక్కడ మార్చమని చెప్తే పట్టించుకున్నారా? గద్దర్ను కలిసిండ్రా? హరగోపాల్ సార్కు అపాయింట్మెంట్ ఉందా? ఎంతెందుకు ప్రజా సంఘాల నాయకులైన మందకృష్ణ గారిని ఏ విధంగా అరెస్ట్ చేసిండ్రు? తెలంగాణ ఉద్యమ నాయకుడైన కోదండరామ్ గారు అరెస్ట్ ఎలాంటి పరిస్థితులు ఉంది? అంటే మానవ హక్కుల గురించి వచ్చినప్పుడు మీ యొక్క స్టాండ్ ఎట్లా ఉందో తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మీరేదో ఇంకా చెప్తే ప్రజలు నమ్ముతారనే స్థితిలో ఉంటే అది మీ భ్రమ. అన్ని అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేసి అలా బీసీ బిల్ గురించి ఎక్కడైనా ప్రస్తావన ఉందా? ఎస్సీ బిల్కి సంబంధించి ఎక్కడైనా ప్రస్తావన ఉందా? అన్నిటికంటే ముఖ్యంగా సన్న బియ్యం గురించి మీరు ఏమైనా మాట్లాడిందా అంటే కేవలం మీకు సంబంధించిన అంశాలు వల్ల వేసుకోవడానికి చేసిన ప్రయత్నం తప్పితే మరొకటి మరొకటి కాదు. ఒక పెద్ద ఆయన అంటుండే, ఊసరవెల్లి రాత్రి మొత్తం నిద్రపోలేదట. ఎందుకంటే మాకంటే మా కళ్ళ ముందే ఈ విధంగా రంగులు మార్చే కేసీఆర్ ఉన్నాక మా పరిస్థితి ఏంది, మా అస్తిత్వం ఏందని చెప్పి ఊసరవెళ్ళే భయపడే స్థితికి వచ్చిందని నేను అంటున్న. అబద్ధాలు చెప్పడానికి ఒక మీటింగ్ పెట్టుకొని పెద్ద ఎత్తున ప్రజల్ని మభ్యపెట్టడానికి, నీ రాజరికాన్ని నీ దర్పాన్ని చూపించుకోవడానికి అంత పెద్ద ఎత్తున ప్రజల్ని హింసించాల్సిన అవసరం లేదు. మళ్ళీ దాంట్లో ఏమైనా ప్రజాస్వామ్యం ఉందంటే ఒక్కడే, దాంట్లో ఆయన కొడుకు, అల్లుడు, బిడ్డ ఇదంతా కూడా నామమాత్ర పాత్రలు. అంటే ఏంది, మళ్ళీ రాజరికాన్ని నియంతృత్వాన్ని తెచ్చుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు అనుకుంటున్నారా? గత సంవత్సరం సంవత్సరం నుంచి అసలు ప్రజలు హాయిగా ఉన్నారు మీలాంటి ఏమంటారు అణిచివేత ధోరణితో. పోలీసుల మీద ఒకటేసారి ప్రేమ వచ్చేసింది. పోలీసులను తర్వాత పోలీస్ వ్యవస్థను ఏ విధంగా మీరు స్వార్థానికి వాడుకుంటారో పోలీసు అందరికీ తెలుసు. మీరు బెదిరించినంత మాత్రాన మీ బుక్కులలో రాయిస్తే మీ ఇక్కడ భయపడే పోలీసులు లేరు, ఎవరు లేరు. కాబట్టి కామ్గా ఇంకా మిమ్మల్ని ప్రజలు పట్టించుకుంటారని భ్రమల నుంచి పక్కకు పోండి అని చెప్పి కేసీఆర్ గారికి హితవు లాంటి హెచ్చరిక.